రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి రైస్ మిల్లులో మైనర్ బాలిక అత్యాచార హత్య ఘటన స్థలాన్ని మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, ధన్సరి సీతక్క, ఎంపీ ఘటం వంశీకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కన్ సింగ్, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామన్రావులు సందర్శించి పరిశీలించారు. రామగుండం సిపి శ్రీనివాస్ను ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి బందోబస్తు చర్యలు తీసుకోవాలని, నేరస్తులను కఠినంగా శిక్షించేలా చూడాలని పోలీసు అధికారులను మంత్రులు ఆదేశించారు. వారి వెంట పలువురు కాంగ్రెస్ నాయకులు, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
సిపి సార్ కొంచెం.
బీహారు, మధ్యప్రదేశ్, అటు నుంచి ఒరిస్సా, అటు నుంచి ఇది అమాలీలు అమాలి సప్లై.
ఒడిస్సా.
మనం మొన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయింది కదా, వాళ్ళు లేకపోతే ఏంటంటే ఈ లారీలు దించడం సాధ్యం కాదు. అంటే
నిద్రిస్తున్నారు, మళ్ళీ పడుకున్నారు. వర్షం పడ్డది, వర్షం అంతకన్నా ముందు వర్షం పడ్డది. వీళ్ళు పూర్తి గాఢ నిద్రలో ఉన్నారు. అమ్మాయి ఆ తర్వాత కొంచెం పది నిమిషాలు వేసిన తర్వాత ఆ అమ్మాయి పలికిటి కనబడతలేదు. ఇమీడియట్గా లేచి వాళ్ళంతా వెతకడం మొదలు సార్. ఇమీడియట్గా కూడా ఇమీడియట్గా ఎస్ఐ వచ్చాడు అరౌండ్ ట్వెల్వ్ టెన్ లేదు సార్, పనిచేసే వాళ్ళు ఎవరెవరు అని చెప్పేసి అంటే ఇక్కడైతే ఎవరు లేరు.
సిపి సార్ సిపి
ఇమీడియట్గా అక్కడ ఉన్న ఇంకొక చేసి ఫుటేజ్ చేస్తాను, that is this side అంతా ఆ ఫుటేజ్ చేసుకొని మళ్ళీ వాడు అమ్మాయి దాంట్లో ఫస్ట్
అప్పుడే వాడు దాంట్లో తీసుకుపోయాడు.
దాంట్లో లేదు సార్, మనకు అరౌండ్ పన్నెండున్నర ఇంకా సీసీటీవీలో ఇక్కడే అఫెన్స్ అంటే ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. అది మనం అక్కడ సినిమా ఆఫీస్లో ఆడ గడ్డిలా గడ్డి కాదు, వాడు నా దగ్గరకు వచ్చి ఇట్లా
ట్వెల్వ్ థర్టీ మీకు
ఆన్ చేసినా
చేసా అని చెప్పింది సార్ అని అంటే ఇమ్మీడియట్గా వాడు ఎక్కడ ఉన్నాడు
సిపి సార్ కొంచెం సార్.
ఈ మళ్ళా కాసేపు కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, మళ్ళీ లోపలికి వెళ్ళారు, మళ్ళీ కాసేపు కరెంట్ పోయింది, మళ్ళీ వచ్చి ఇక్కడ గాలి ఆట పడుకున్నారు, మళ్ళీ కాసేపు కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, మళ్ళీ లోపలికి వెళ్ళారు, మళ్ళీ కాసేపు కరెంట్ పోయింది, మళ్ళీ వచ్చి ఇక్కడ గాలి ఆట.
బాలిక తల్లిదండ్రులతో నిద్రపోతుండగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి రైస్ మిల్లో పనిచేస్తున్నటువంటి బీహార్కు చెందినటువంటి దుర్మార్గుడు, మరి మధ్యప్రదేశ్ చెందినటువంటి దుర్మార్గుడు తల్లిదండ్రుల పక్కన పడుకుంటున్నటువంటి పాపను అర్ధరాత్రి ఎత్తుకెళ్ళి అత్యంత ఘోరంగా అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. ఈ ఘటన పట్ల సీఎం గారు, మేము, శ్రీధర్ బాబు గారు పెద్దలు, అదేవిధంగా మా సహచర ఎమ్మెల్యేలు, మా సోదర ఎంపీ అందరం కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ స్పాట్కి ఇక్కడికి ఈ ప్రదేశానికి రావడం జరిగింది. వారి కుటుంబానికి మన ప్రభుత్వం అండదండగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా పోలీసు అధికారులు ఇంకా మెరుగైనటువంటి పనితనాన్ని పెంచుకొని గస్తీలు, అదేవిధంగా గస్తీ పెంచుకోవడం, ఇట్లాంటి డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి వాళ్ళు, గంజాయిలో ఉన్న వాళ్ళు, మత్తులో ఉన్నటువంటి వాళ్ళు, పని లేకుండా మత్తులో ము మునిగి తేలుతున్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అలాంటి వాళ్ళను కూడా వెతికి పట్టి మరి కౌన్సిలింగ్ చేయడము, లేదా నేర ప్రవృత్తి ఉంటే వెంటనే వారిని శిక్షించడము, ఇలాంటి జరగకుండా ముందస్తుగానే మరి ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా ఇంకా ముందు ముందు కూడా పోలీస్ వ్యవస్థ యొక్క కార్యక్రమాలను పటిష్టం చేస్తామని తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటాం. మరొకటి ఇట్లాంటి జరగకుండా కూడా మరి వ్యవస్థను పటిష్టం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తాం.
అంటే నైట్ టైంలో.